ఫ్లిప్కార్ట్లో ఒకవేళ మీరు iphone 16 pro 70,000 కొనాలనుకున్నా, 16 Pro Max 90,000 కొనాలనుకున్నా, Samsung S24 8 Gen 3 model 39,999కి కొనాలనుకున్నా ఈ కొన్ని టిప్స్ అయితే మీరు పాటించాలి. ఎందుకంటే ఇవన్నీ హై డిమాండ్ ఉన్న ఫోన్స్ అనమాట. పర్టికులర్గా ఐఫోన్ 16 మీద ఈ సంవత్సరం పెద్దగా హైప్ లేదులేండి. 16 Pro కానీ 16 Pro Max కానీ వాళ్ళు ప్రైస్ లాక్ పాస్లను తీసుకొని వచ్చారు. ఆ ప్రైస్ లాక్ పాస్లే సేల్లో ఉండట్లేదు. సర్లేండి, ఆ ప్రైస్ లాక్ పాస్లో ఒక చిన్న గిమిక్ లేండి, అది మీరు పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళే ఫ్లిప్కార్ట్ వాళ్ళే కావాలని హైప్ పెంచుకోవడానికి 12 గంటలకు ప్రైస్ లాక్ పాస్ వస్తుందని అక్కడ చెప్తారు. కానీ రియాలిటీలో వాళ్ళు అసలు ఐఫోన్స్ మీద ప్రైస్ లాక్ పాస్లు తేనకూడదారు. మనం ఏమనుకుంటాం, ఐఫోన్ కొనాలనుకునే వాళ్ళం, అమ్మో ప్రైస్ లాక్ పాస్లే దొరకట్లేదు ఇంకా ఐఫోన్ ఏం దొరికిద్దో అని చెప్పి రెడీగా 21వ తారీఖు డేట్ మారంగానే 22వ తారీఖు 12 గంటలకి రెడీగా ఉంటాం ఫోన్లు పట్టుకొని. సో that వాళ్ళకి major traffic within 1 day, ఇంకా చెప్పాలంటే విత్ ఇన్ 10 minutes లోనే వచ్చేసింది. ఆ ట్రాఫిక్ ని గెయిన్ చేయడానికి, తొందర తొందరగా ఐఫోన్స్ ని సెల్ చేయడానికి, ఐఫోన్స్ ప్రైస్ ప్రతి 2 నిమిషాలకు ఒకసారి ఒక 2,000 రూపాయలు పెంచడానికి ఈ ప్రైస్ లాక్ పాసెస్ అనేది ఒక స్కామ్ అనమాట. ఇప్పుడు ఆ ప్రైస్ లాక్ పాసెస్ ఒక గిమిక్ లాగా తీసుకొని వచ్చి స్టాక్ ఉండట్లేదు అని మనకు ఒక అపోహను క్రియేట్ చేసి ఎర్లీ అవర్స్ ఆఫ్ సేల్స్ లోనే మెజారిటీ ఐఫోన్స్ అన్ని సెల్ చేసి వాళ్ళకి బాగా ప్రాఫిట్ తెచ్చుకొని అండ్ ఐఫోన్స్ సెల్ అవుతున్న కొద్దీ ప్రతి 2 నిమిషాలకు ఒక 2-2 వేల రూపాయలు ప్రైస్ పెంచేసి ఎక్కువ ప్రాఫిట్ మార్జిన్ పొందడమే ఈ ప్రైస్ లాక్ పాసెస్ వెనకాల ఉన్న అసలు కథ అనమాట. సో ప్రైస్ లాక్ పాసెస్ కూడా ఎవరికి దొరకట్లేదు కాబట్టి 22వ తారీఖు మిడ్ నైట్ అయితే iphone 16 pro కొనడానికి చాలా పెద్ద కాంపిటీషన్ ఉంటుంది. ఆ కాంపిటీషన్ లో మీరు వెనక పడకుండా ఉండాలి. iphone 16 pro మీకు ఖచ్చితంగా దొరకాలంటే మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అందులో ఫస్ట్ the membership. ఒకవేళ మీరు ఖచ్చితంగా ఈ సేల్లో iphone 16 pro కానీ Pro Max కానీ కొనాలనుకుంటే ఖచ్చితంగా ఫ్లిప్కార్ట్ ప్లస్ మెంబర్షిప్ కానీ బ్లాక్ మెంబర్షిప్ కానీ ఉన్న అకౌంట్ నుంచి మాత్రమే కొనండి. ఎందుకంటే వాళ్ళకి మాత్రం ఎర్లీ యాక్సెస్ సేల్ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఎర్లీ యాక్సెస్ సేల్లోనే ఈ ఏదైతే మేజర్ ఎఫెక్టివ్ ప్రైస్ ఉందో అది పోయింది. ఎర్లీ యాక్సెస్ సేల్ మొదలైన ఒక 2 నిమిషాల కల్లా 70,000 ఉన్న iphone 16 ప్రోని కాస్త 72,000 రూపాయలు చేస్తాడు. తెల్లారేసరికి ఆ 70,000 ఉన్న ఐఫోన్ ని 75,000 80,000 చేసినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇక రెగ్యులర్ మెంబర్స్ కి సేల్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఐఫోన్స్ మీదైనా ఇంకెట్లాంటి ట్రెండింగ్ డీల్స్ మీదైనా వాళ్ళు ఫస్ట్ అడ్వర్టైజ్ చేసిన ప్రైస్ ఉండదు. ప్రైస్ మినిమం ఒక 2 నుంచి 4 వేల రూపాయలు ఎక్స్ట్రానే ఉంటుంది. సో మీకు ఎఫెక్టివ్ ప్రైస్, బెస్ట్ ప్రైస్ రావాలంటే ఫ్లిప్కార్ట్ ప్లస్ మెంబర్షిప్ తోటి సేల్ స్టార్ట్ అయిన విత్ ఇన్ 2 minutes లోపల ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. 2 minutes దాటినా కానీ ఒక 2,000 రూపాయలు ప్రైస్ పెరుగుతుంది, అరగంట దాటితే ఇంకొక 2,000 రూపాయలు పెరుగుతుంది, అలా ప్రైస్ పెరుగుతానే పోయింది. కాబట్టి యాజ్ క్విక్ యాజ్ పాసిబుల్ మీకు కావాల్సింది కొనుక్కోండి. ఆ తర్వాత క్రెడిట్ కార్డ్స్, ఫ్లిప్కార్ట్ లో ICICI bank credit card, Axis bank credit card, ఇవి రెండు మీరు రెడీగా పెట్టుకోండి. అండ్ కార్డ్స్ ని ముందే సేవ్ చేసి పెట్టుకోండి. అక్కడ అకౌంట్ లోకి వెళ్తే my cards అని ఉంటుంది. ఆ my cards లో కార్డ్ డీటెయిల్స్ అవన్నీ ముందే ఎంటర్ చేసి ముందే సేవ్ చేసి పెట్టుకోండి. అండ్ ఆర్డర్ చేసేటప్పుడు మీరు కార్డు సెలెక్ట్ చేసిన తర్వాత ఆ కార్డుకి డిస్కౌంట్ అప్లై అయిందా లేదా తరోగా చూడండి. వన్స్ మీరు పేమెంట్ పేజ్ లోకి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని కార్డ్స్ మీద ఈవెన్ అది యాక్సిస్ బ్యాంక్ క్రెడిట్ కార్డ్ అయినా ఐసిఐసిఐ బ్యాంక్ క్రెడిట్ కార్డ్ అయినా కొన్ని కొన్నిసార్లు డిస్కౌంట్ అప్లై కాదు. మీరు iphone 16 pro కొంటుంటే 70,000 రూపాయలు అంటే 69,999 ప్రైస్ కి రావాల్సింది 75,000కి వచ్చేసింది. మీకు డిస్కౌంట్ అప్లై అయిందా లేదా చూసుకోకుండా టక్కన ఆర్డర్ కొట్టేస్తారు, OTP కూడా ఎంటర్ చేస్తారు. తీరా చూస్తే క్రెడిట్ కార్డులో 75,000 కట్టే ఉంటాయి. క్యాన్సిల్ చేసి ఆర్డర్ చేద్దామంటే క్యాన్సిల్ చేస్తే మళ్ళీ దొరికిద్దా లేదా చెప్పలేము. సో అందుకని ఆర్డర్ చేసే ముందే డిస్కౌంట్ అప్లై అయిందా లేదా తరోగా చూసుకోండి. డిస్కౌంట్ ఆ కార్డు మీద అప్లై కాలేదంటే రెండో కార్డు మీరు స్పేర్గా పెట్టుకొని ఉండాలి. లేదు రెండో కార్డు లేదనుకుంటే మీరు ఇక కార్డు ఆఫర్ ఏం లేకుండా 75,000 రూపాయలకి అలా ప్రొసీడ్ అయిపోవడమే. దాని తర్వాత Flipkart major issue pin code issue తెలిసిందే కదా, this product is not deliverable to this pin code. అది మంచి పెద్ద టౌన్ అయినా కానివ్వండి, వాడు డెలివరీ ఇవ్వకూడదు అనుకుంటే వాడు ఇవ్వడు, ఆ పిన్ కోడ్ వరకు అవుట్ ఆఫ్ స్టాక్ పెట్టేస్తారు. సో అందుకనే ఒకవేళ మీరు కానీ ఏదన్నా చిన్న చిన్న విలేజెస్లో కానీ లేదా మండల్ హెడ్ క్వార్టర్స్ ఉంటాయి కదా, మండలాల్లో కానీ ఉంటుంటే ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్న ఒక పెద్ద సిటీ అడ్రస్ని పిన్ కోడ్ని సేవ్ చేసి పెట్టుకోండి. మీకు పెద్ద సిటీలో ఎవరైనా చుట్టాలంటే వాళ్ళ ఇంటి అడ్రస్ సేవ్ చేసి పెట్టండి, ఫోన్ నెంబర్ మీద ఇవ్వండి చాలు. ఆర్డర్ చేయడానికి అక్కడికి మీరు వెళ్ళి రిసీవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేదు ఒకవేళ మీరు మంచి పెద్ద టౌన్లోనే ఉంటారు, అలాంటప్పుడు ఆ టౌన్కి 2-3 పిన్ కోడ్స్ ఉంటాయి. ఇప్పుడు మాది ఫర్ ఎగ్జాంపుల్ మాది ఒంగోలు, ఒంగోలుకి 523001, 523002 రెండు ఉన్నాయి. ఇప్పుడు ఒకవేళ 523001కి not deliverable వస్తే ఇంకొక అడ్రస్ సేవ్ చేసి పెట్టుకోవాలి. సేమ్ అడ్రసే కాకపోతే పిన్ కోడ్ డిఫరెంట్ ఇవ్వండి, 523002 ఇవ్వండి. లేదు అది కూడా వర్కౌట్ కాలేదనుకుంటే నేను ఏ హైదరాబాద్కో విజయవాడకో దగ్గరలో ఉన్న మేజర్ మెట్రోపాలిటన్ సిటీకి పెట్టుకోవాలి. అప్పుడు డెలివరీ ఖచ్చితంగా వస్తుంది అండ్ డెలివరీ స్పీడ్ కూడా చాలా బాగుంటుంది. If in case మీరు హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ పెట్టారనుకోండి, within 1 day delivery, 2 day delivery వచ్చేసింది. సో అలా డెలివరీ అడ్రస్ కూడా చూసుకోండి. ఒకవేళ మీరు చిన్న టౌన్స్ లో ఉంటుంటే మీకు దగ్గరలో ఉన్న పెద్ద టౌన్స్ అడ్రస్ మీ చుట్టాలు ఇంటి కానీ లేదంటే మీకు తెలిసిన ఏదైనా ఫేమస్ ప్లేసెస్ లైక్ రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు అవైనా పెట్టచ్చు, ఏం పర్లా. వాటి అడ్రస్లు పెట్టేసి 4-5 అడ్రస్లు మంచి మంచి పెద్ద పెద్ద పిన్ కోడ్స్ తోటి రెడీగా పెట్టుకోండి. ఒక అడ్రస్ కి డెలివరీ కాకపోతే ఇంకొక అడ్రస్ కి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి ఈ కొన్ని టిప్స్ అయితే పాటించండి. ఈ కొన్ని టిప్స్ పాటిస్తే ఖచ్చితంగా మీకు 69,999కి దొరుకుద్ది అని చెప్పను, కొద్దిగా లక్ కూడా ఉండాలి. దాంతోపాటు ఇంటర్నెట్ స్పీడ్ అదొకటి మర్చిపోయాను. ఇంటర్నెట్ స్పీడ్ బాగా వచ్చే ప్లేస్లో కూర్చోండి, వీలైతే వైఫైకి కనెక్ట్ అయ్యండి, లేదంటే 5G network మీద మంచి సిగ్నల్ వచ్చే ఏరియాలో కూర్చోండి. అండ్ ఒకటే దగ్గర కానీ ఒకటే వైఫైకి కనెక్ట్ అయ్యి కానీ కొంతమంది ఒక గుంపుగా కూర్చొని ట్రై చేస్తూ ఉంటారు, అలా ఎప్పుడు ట్రై చేయకండి. ఎందుకంటే ఒకటే దగ్గర అందరు కూర్చొని ఒకటే ఫోన్ కోసం ట్రై చేస్తున్నారు అనుకోండి, అక్కడ నెట్ కూడా సరిగ్గా రాదు. సో అందుకనే మీరు ట్రై చేయండి, గుంపుగా ట్రై చేయండి, ఒక ఫోన్ కోసం నలుగురు ఐదుగురు ట్రై చేయండి, కానీ కొంచెం దూరంగా ఉండి, కొద్దిగా డిస్టెన్స్లో ఉండి. ఇంకా చెప్పాలంటే ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉండి ట్రై చేయండి చాలు, మీరు మాత్రమే ట్రై చేయండి, కాకపోతే పర్ఫెక్ట్ నెట్వర్క్ కండిషన్లో ఉండి ట్రై చేయండి. అండ్ ఇంకోటి, ఈ టిప్స్ పాటిస్తే ఖచ్చితంగా దొరికిద్దని చెప్పట్లేదు, చెప్పా కదా కొద్దిగా లక్ కూడా ఉండాలి. కాకపోతే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవి. మరీ ఫోన్స్ కోసం డెస్పరేట్ గా ట్రై చేసి ఫోన్ దొరికిన తర్వాత కూడా మీ అడ్రస్ కి డెలివరీ అవైలబుల్ లేకనో కార్డ్ ఆఫర్ లేకనో మానుకునే కంటే కూడా ముందే ఈ జాగ్రత్తలన్నీ తీసుకొని ఆర్డర్కి వెళ్తే దొరికితే జాక్పాట్ కొట్టాలి, లేదంటే సైలెంట్గా వచ్చేయాలి. దొరికిన తర్వాత అడ్రస్ అవైలబుల్ లేదు, కార్డ్ డిస్కౌంట్ రాలేదు అని సాకులు చెప్పుకునే కంటే కూడా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది కాబట్టి చెప్తున్నాను. అండ్ ఇంకోటి, ఇది ఖచ్చితంగా చెప్పాలి, ఎప్పటి నుంచో చెప్పాలనుకున్నా సపరేట్ వీడియో కూడా చేద్దాం అనుకున్నా, కానీ దీనిలోనే ఇంక్లూడ్ చేస్తున్నా. నిజంగా మీకు అవసరం ఉంటేనే కొనండి. ఏదో యూట్యూబర్ చెప్పాడనో, ఏదో డీల్ ఛానల్లో డీల్స్ చేశారనో, 1,30,000 రూపాయల ఫోన్ 70,000కి వస్తున్నానో కొనొద్దు. మీకు నిజంగా అవసరం ఉందా? నిజంగా అవసరం ఉంటే కొనండి. ఇప్పుడు నేను ఐఫోన్ 13 2022లో ఇట్లా బిగ్ బిలియన్ డేస్ సేల్లో తీసుకున్నా. దాని తర్వాత ఐఫోన్ 14 వచ్చింది, 15 వచ్చింది, ఏవి నేను కొల్లా, ఎందుకంటే ఇది నాకు పని జరిగిస్తుంది. మీకు పని జరుగుతుందా, మీకు నిజంగా అవసరం లేదా కొనొద్దు. ఆఫర్ వస్తుందనో ఇంకేదో ఇంకేదోనో కొనొద్దు. మీకు నిజంగా అవసరం ఉంటే కొనండి. ఎందుకంటే ఇది ఉచిత సలహా, తీసుకుంటే తీసుకుంటే లేకపోతే లేదు. సలహా ఇవ్వటం ఫ్రీయే కాబట్టి ఏదో ఊరికట్లా వాగుతున్నాను అంతే. ఈ ఫోన్స్ ఇవన్నీ కూడా డిప్రిషియేటింగ్ అసెట్స్ తప్ప వీటి మీద ఇప్పుడు 1,00,000 రూపాయలు, 1.5 లక్ష తగలేసే కంటే అదే 50,000 రూపాయలు, 70,000 రూపాయలు, 1,00,000 రూపాయలు ఒక గోల్డ్ కొనుక్కోండి, లేదా ఇంకేదన్నా అసెట్ మీద ఇన్వెస్ట్ చేయండి, లేదంటే స్టాక్ మార్కెట్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయండి. అవసరం లేకుండా షో ఆఫ్ చేయడానికి అసెట్స్ మీద ఇన్వెస్ట్ చేసుకునే కంటే కూడా మన మనీని మల్టిప్లై చేసే విధానాల్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిది కదా. ఒకవేళ మీకు ఖచ్చితంగా అవసరం ఉంటే తీసుకోండి. ఈ సేలో నేను కూడా 16 Pro కోసం చూస్తా, ఎందుకంటే నా 13 బాగా ఓల్డ్ అయిపోయింది, చెప్పే కదా చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నా దీనిలో, నాకు అవసరం, సో నేను ట్రై చేస్తా. అలా మీకు అవసరం ఉంటే తీసుకోండి, అవసరం లేకపోతే తీసుకోకండి. చెప్పే కదా ఇది ఉచిత సలహా, తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు. ఇది ఎవరికి ఈ వీడియోకి అయితే ఈ వీడియో మీకు ఎంత కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను. వీడియో మీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో ద్వారా ఫస్ట్ టైం మీరు మన ఛానల్కి వచ్చినా లేదా ఛానల్ ఎప్పటి నుంచో చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ఒకసారి ఛానల్లో ఉన్న మిగతా కంటెంట్ కూడా చూసి యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ సేల్ సీజన్లో చాలా లూట్ డీల్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆ లూట్ డీల్స్ అన్ని మిస్ కాకుండా ఉండాలంటే మన టెలిగ్రామ్ డీల్స్ ఛానల్ ఉండేది, జాయిన్ అయి పెట్టుకోండి. మన టెలిగ్రామ్ డీల్స్ ఛానల్లో ఓన్లీ ఎలక్ట్రానిక్స్ కి రిలేటెడ్ డీల్స్ మాత్రమే పోస్ట్ చేస్తాం. సో ఈ సేల్ సీజన్లో ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుంది, జాయిన్ అయి పెట్టుకోండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో చేస్తాను. Bye bye.